ఓం శ్రీ సాయిరామ్. పరిప్రశ్న గ్రంథం నుండి కొంత భాగం తెలుసుకుందాం. హిస్లాప్, స్వామి మీరు అంతర్ముఖుడవు కమ్ము అని చెప్తుంటారు, దాని అర్థం ఏమిటి? దాని యొక్క అంతరార్థం ఏమిటి? సాయి, అంతర్ముఖుడవు కమ్ము అంటే మాంసము ఎముకల ప్రోగైన ఈ దేహంలోనే చూడమని అర్థము కాదు. గాఢమైన ధ్యానములో వలె ఇంద్రియాతీతుడు కమ్మని అర్థము. హిస్లాప్, ఒక వ్యక్తి అంతర్ముఖుడైనప్పుడు ఒక భావనకు లోనగును. స్త్రీలో హృదయమును గురించి పలుకుతుంటారు, మీరు హృదయమును గురించి నొక్కి చెప్తుంటారు. ఇక్కడ హృదయము అనే మాటకు అర్థమేమిటి? సాయి, హృదయము గళ వలె బాహ్యమైనది కాదు, అంతర్గతమైనది. హిస్లాప్, హృదయము ఆత్మ ప్రతిబింబమని, సత్యమును ఉత్కృష్టమైన రీతిలో ప్రతిఫలింపజేయు అద్దము హృదయమని మీరు చెప్తుంటారు. ఇక్కడ హృదయం అంటే ఏమిటి? మీరు దేనిని సూచిస్తున్నారు? సాయి, చైతన్యమే హృదయము. హిస్లాప్, స్త్రీలు చెబుతుండే హృదయము మీరు సూచించే హృదయము ఒకటేనా? సాయి, కాదు, అది కోరికతో కలగలిపినటువంటి అవచైతన్యం మానసము. హిస్లాప్, నా చర్మము కింద దాదాపు ఒక అంగుళము లోపల ఒక అద్దము ఉన్నట్లుగా తోచున్నది. నేను స్వామిని బాహ్యముగా చూచినప్పుడు ఆ అద్దములో కూడా స్వామి నాకు గోచరించుతున్నారు. ఆ అద్దము స్వామి ప్రతి కదలికను ప్రతిబింబించుతున్నది. ఈ రెండు రూపముల్లో నా నేత్రములతో చూచే స్వామి, నాలో ప్రతిబింబించే స్వామి, వీటిలో ఏది అత్యంత వాస్తవమైనది? సాయి, చైతన్యమే ప్రతిబింబము. అది విశుద్ధమైన ప్రతిబింబము స్పష్టముగా ఉండును. నా సంకల్పం వలనే ప్రతిబింబము దృగ్గోచరమగును. హిస్లాప్, ఆ అంతరాళములోని స్వామి పట్ల అయినా భక్తిని కలిగి ఉండవలసినది, ఆ స్వామిని ఉద్దేశించి అయినా ప్రార్థనలు చేయవలసినది. సాయి, స్వామిని అంతరాళములో కనుగొన్నప్పుడు బయట సర్వత్రా స్వామి కనపడును.